నా పేరు గౌస్ బాషా, నెల్లూరు జిల్లా ఉదయగిరి. ఉదయగిరిలో ఒక వినూత్న ప్రక్రియకి శ్రీకారం చుడుతున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. వ్యాపారులు అనే కంటే ఒక వ్యాపారి అనొచ్చు. చెంచురామయ్య నగర్ అనే ప్రాంతంలో, అంటే గండిపాలెం రూట్లో ఉంటుంది అది, అనేక అక్రమాలకు అన్యాయాలకు అదే తెరదీస్తూ ఉంది. ఉదాహరణకి 22A నిషేధిత జాబితాలో ఉన్న ఫైల్స్ అన్నీ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నాయి. ఒక్క ఉదయగిరిలో మాత్రం క్లియర్ అవుతున్నాయి. అది ఎలా సాధ్యపడుతుంది? ఎవ్వరికి ఎంత చిక్కిన ప్రశ్న అది. దీన్ని రెవెన్యూ అధికారులు కానివ్వండి, ఇంకొకరు కానీ అధ్యయనం చేసుకోవాలి. రెండో అంశం, రిజిస్ట్రేషన్ కాని ప్రభుత్వ భూమిని రిజిస్ట్రేషన్ నంబర్ తీసుకొచ్చి ఆ నెంబర్ యాడ్ చేసి రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకుంటున్నారు. రిజిస్ట్రేషన్ల శాఖ అమ్ముడుపోయినట్టే కదా. ఈ మధ్య రీసెంట్గా బోడబండ కెనాల్, కొన్ని వందల వేల మంది రైతులకు పనికొచ్చేటువంటి బోడబండ సప్లై ఛానల్ పోరంబోకు స్థలాన్ని అమ్మేస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఆ విషయం తెలిసి సర్వే జరపండి అంటూ ఇప్పటికి 3 లెటర్లు ఇచ్చారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి. 3 లెటర్లకి సమాధానం లేదు. ఎందుకు లేదు? ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి ప్రలోభాలకు లొంగి వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. ఒకటే దిక్కిప్పుడు ఉదయగిరి ప్రాంతానికి, ఉదయగిరి టౌన్కి కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ప్రత్యేకంగా ఉదయగిరి టౌన్కి చెంచురామయ్య నగర్కు ఒకరే దిక్కు. ఆ దిక్కు ఎవరంటే కాకర్ల సురేష్, మన శాసనసభ్యులు. ఆయన తలుచుకుంటే పోరంబోకు భూమి, పేదలకు పంచాల్సిన భూమి, అసైన్డ్ భూమి, 22Aలో ఉండే భూమి, ఇంతకుముందు సీలింగ్లో పోయిన భూములన్నీ బయటకు వస్తాయి. కొన్ని వందల వేల పేదల కుటుంబాలు బాగుపడతాయి. కొంచెం చెంచురామయ్య నగరం మీద దృష్టి పెట్టండి ఎమ్మెల్యే గారు. ఇది నా అభ్యర్థన ఉదయగిరి ప్రాంత ప్రజల తరపున. అర్థం చేసుకోండి. మీరు తప్ప ఇంకెవ్వరూ ఈ సమస్యను పరిష్కారం చేయలేరు. కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న బోడబండ కెనాల్ మీద పెద్ద పెద్ద చెట్లు మొలుచున్నాయి. పర్యావరణం పక్క పాడైపోతూ ఉంది. ఆ చెట్లను నరికి అదే కాలువలో వేసి ఆ కాలువ మొత్తం మీద వెంచరేశారు. ఇది ఎంతవరకు సాధ్యం? దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా రిజిస్ట్రేషన్ సహకరించింది. దాన్ని ఒక స్థానికంగా ఉన్న ఒక వ్యాపారి కొన్నాడు. మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టండి. ఎక్కడ? Chenchuramayya Nagar, Gandipalem road, Udayagiri. Please support చేయండి. ఆల్రెడీ ప్లాట్లు కొనేసిన వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే ఆ సర్కిల్ పక్కనే ఇటుక బట్టీలు పెట్టున్నాడు ఒక అబ్బాయి. అతను వచ్చేసి ఆ ప్లాటు అతందే, నేను కాదన్ను, కానీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ వేరు, ఈ ప్లాట్ ఉండే సర్వే నెంబర్ వేరు, రిజిస్ట్రేషన్ జరిగిన సర్వే నెంబర్ వేరు. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇదే వ్యాపారి అమ్మినటువంటి దగ్గర దగ్గర 150 ప్లాట్లు హైవేలో వెళ్ళిపోయాయి. కాంపన్సేషన్ రాలేదు, వాళ్లకు తెలీదు, సర్ది చెప్పుకుంటూ వస్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజీ పక్కన ఒక వెంచర్ వేసి కోర్టు ఎంప్లాయీస్కి, పోలీసులకి కూడా అమ్మారు. వాళ్ళకి ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్ కాలేదు.
ఎందుకు కాలేదు? సెటిల్మెంట్ సర్వే నెంబర్ దొరక్క కాలేదు. కానీ ఎలా చేశారో ఏమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా 22A అనేటటువంటి ఫైల్స్ పెండింగ్లో ఉంటే ఒక్క ఉదయగిరిలో మాత్రం ఒకటి రెండు ఫైల్ క్లియర్ అయ్యాయి. ఎలా క్లియర్ అయ్యాయో ఆ దేవుడికి తెలియాలి, అధికారులకు తెలియాలి. అలాంటి ఫైల్ నెంబర్ వేసుకొని పనికిరానటువంటి ప్రభుత్వ భూములు, తర్వాత డొంక పోరంబోకులు, వాగు పోరంబోకులు, కాలువ పోరంబోకులు మొత్తం రిజిస్ట్రేషన్ చేసి అమ్మేస్తున్నారు. సర్వే నెంబర్ ఎక్కడో ఉంటుంది, ప్లాట్ ఎక్కడో ఉంటుంది. రెండోది, ఈ చెంచురామయ్య నగర్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్, కళ్యాణ మండపాలు, మొత్తం కమర్షియల్ ఏరియా అయిపోతూ ఉంది. ఈ కమర్షియల్ ఏరియాలో అప్రూవల్ ఉండాలా లేదా? మరి పంచాయతీ అధికారులు నిద్రపోతున్నారేమో తెలియదు. ప్రభుత్వానికి ఎంత లాస్ చెప్పండి? ప్రభుత్వం ఎంత నష్టపోతా ఉంది ఆలోచించండి ఈ విషయంలో. పంచాయతీ అప్రూవల్ లేకుండా ఎవరన్నా బిల్డింగ్ కడతారా? మరి పంచాయతీ కార్యదర్శి ఎక్కడున్నారు? పంచాయతీ అధికారులు ఎక్కడున్నారు? అది అర్థం కావట్లా. ఎవరికి వారే యమునా తీరే, దోచుకున్నాడో దోచుకున్నంత, నోరున్నోడిదే ఊరు. అంతకుమించి ఇంకేం చేయగలం చెప్పండి? కానీ దృష్టి పెడితే ప్రభుత్వానికి కొన్ని లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, పేద ప్రజలు బాగుపడతారు. ఈ లేఅవుట్లు కొనొద్దు అమ్మొద్దు అని చెప్పడానికి నాకైతే రైట్స్ లేవు. కానీ కొనుక్కున్న వాళ్ళు మాత్రం నష్టపోతారని మాత్రం చెప్పగలను, ఎందుకంటే నాకు తెలిసింది అది. ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.